విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలగట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
సనాతన ధర్మం మీద దాడి చేయాలంటే ఫస్ట్ బ్రాహ్మణుని ఢీకొట్టాలని చెప్పి చూస్తున్నారు. అన్ని రకాల శక్తులు అమెరికా నుంచి వస్తున్న పుస్తకాల్లో కూడా ప్రచురించారు కూడా. అది తెలిసి కూడా బ్రాహ్మణులలో మార్పు రావడం లేదు, ఇంకా లో స్థాయిలోనే కొట్టుకుంటున్నారు, వస్తున్నారు. బ్రాహ్మణుల సమస్యల విషయంలోకి వస్తే చాలా సమస్యలున్నాయి. ఒక రాజ్యసభ సభ్యుడిగా మీరున్నారు ఇప్పుడు. ఇప్పుడు ఒక అంటే రెండు రాష్ట్రాల్లో ఒక రాజ్యసభ సభ్యుడిగా మీరే ఉన్నారు, అంటే మీరే ఒక ఐకానిక్గా ఉన్నారు బ్రాహ్మణులకు. కాబట్టి ఈ బ్రాహ్మణుల సమస్యల పైన మీకు దృష్టికి వచ్చిన వాటిని మీరేం చేయబోతున్నారు?
ఖచ్చితంగా నా దృష్టికి ఏ ఎవరి సమస్యలు వచ్చినా నేను పరిష్కరించే ప్రయత్నం చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నంలో మరి దాదాపు రెండు వేల పదహారులోనో పదిహేడులోనో మరి బ్రాహ్మణ భవనం, పరశురామ భవనం నిర్మించాలని చెప్పి సంకల్పం చేయడం, అప్పుడు ఐవైఆర్ కృష్ణారావు గారు చీఫ్ సెక్రటరీగా రాష్ట్రంలో ఉండగా కొంత కేటాయింపులు చేయటం జరిగింది. కానీ ఆ ల్యాండ్ బదలాయింపులు జరగలేదు. అది ఆ విషయం నా దృష్టికి వచ్చినప్పుడు నేను కొంత రెండు నెలల క్రితం దీన్ని గవర్నర్, రాష్ట్ర గవర్నర్ గారు విశాఖపట్నం వచ్చినప్పుడు బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించినటువంటి అనేక మంది పెద్దలను తీసుకొని, దానిలో టిఎస్ఆర్ ప్రసాద్ గారు లాంటి వారు చాలామంది వచ్చారు నాతో.
గవర్నర్ గారిని
వీరందరినీ తీసుకొని గవర్నర్ గారిని కల్పించి వారి ద్వారా పరిష్కరించడానికి ప్రయత్నం చేయటం జరుగుతోంది. ఆ ప్రయత్నం ఇంకా ఆ ప్రయత్నంలో భాగంగానే నేను మళ్ళీ మొన్న దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి లేఖ రాయటం, మాట్లాడటం, అలాగే చీఫ్ సెక్రటరీ గారికి లేఖ రాయటం జరిగింది. అది కూడా పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తున్నాం. అది కనుక అయితే దానికి నిధులు కేటాయించడం కోసం కొన్ని సంస్థలతో కూడా మాట్లాడి ఉంచాను. సో ఈ వచ్చే పదిహేను ఇరవై రోజుల్లో దీనిపైన ఒక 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 పెద్ద ప్రయత్నం చేస్తాం. అలాగే నియోగి సంఘం వారు ఒక భవనం నిర్మించుకుంటే వారికి అక్కడ ఇబ్బందులు ఉంటే ఎలక్ట్రిక్ కనెక్షన్స్కి సంబంధించి అవన్నీ పరిష్కరిస్తానని చెప్పాను. వెంటనే అధికారులతో మాట్లాడి వారిని వారి దగ్గరికి పంపించడం కూడా జరిగింది. ఈ విధంగా నా దృష్టికి ఏ సమస్య తీసుకొచ్చినా పరిష్కరించడానికి నేను ఎల్లవేళలా తయారుంటాను. కానీ నా దగ్గరికి తక్కువ వచ్చే వారిలో బ్రాహ్మణ కుటుంబం, బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వారిని అది కూడా చెప్తా. నేను ఎప్పుడూ రెడీగా ఉంటా ప్రతిదానికి. కానీ ఎందుకో ఈ వర్ ఈ మన సామాజిక వర్గంలో అటువంటి చొరవ తక్కువ. ఇంకో హెల్ప్ చేశానంటే మళ్ళీ నలుగురు వస్తారు నా దగ్గరికి. ఇక్కడ ఆ ఆ చొరవ కొంత కొరవడింది అని నేను చెప్తా. నేనైతే ఎప్పుడైనా ఎవరు వచ్చినా వారికి ఏ విధంగా సహకారం అందించడానికి బ్రాహ్మణ పరిగ్రహ అర్చక సంఘం వారిని రెండు మూడు సార్లు నేను ఫోన్ చేసి మరి వారి దగ్గర వివరాలు ఒక సామాజిక ఒక మీటింగ్లో వివరాలతో వచ్చారు, కానీ తర్వాత వాళ్ళు ముందుకు రాలేదు. నేను చెప్పా, ప్రైవేట్ రంగంలో ఇంతమంది అర్చకులు ఉన్నారు, వారికి కనీస వేతనం ఇది కల్పించాలి, లేదా ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి ఈ రకమైన సదుపాయాలు ఇవ్వాలి. మీరు మా వంటి వారు మీకు వాయిస్ ఇస్తే మీకు ఎంత స్థాయిలో సపోర్ట్ వస్తుంది ఆలోచించుకోండి. ఆశా వర్కర్లు, అంగన్వాడీలు వాళ్ళంతా విస్తృతంగా వారి హక్కుల కోసం పోరాటం చేస్తూ అంతో కొంత సాధించుకుంటున్నారు. మరి అర్చకులు అర్చక సంఘాల్లో అటువంటి అటువంటి చొరవ ఏది? నేను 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 సిద్ధంగా ఉన్నా, ఈరోజు పొద్దున్న వస్తామంటే పొద్దున్న కలుస్తా, గవర్నర్ దగ్గరికి తీసుకువెళ్తా, వాళ్ళ తరఫున మాట్లాడతా. కొన్ని విషయాల్లో వారు ముందుకు రారు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఇట్లాంటి ఒక మన భీమవరంలో ఆలయంలో స్వ ఈశ్వరాలయం సోమేశ్వర స్వామి ఆలయంలో ఒక అర్చకుడిని దారుణంగా వారిని అవమానం చేయటం జరిగింది. గర్భగుడిలో వారి జంజం లాగటమో ఆ టైప్లో. మిగతా వాళ్ళు చాలామంది మాట్లాడలే. నేను స్పష్టంగా మాట్లాడా, ధైర్యంగా మాట్లాడా, కంప్లైంట్ చేస్తా అని చెప్పా.
అవును
కానీ వీళ్ళు ఆ లోపలే ఎమ్మెల్యే గారితో వాళ్ళతో వారి దగ్గర ఎవరైతే దుండగుడు ఉన్నాడో ఆయన చేత సారీ చెప్పించి సమస్య పరిష్కరించారు. కానీ నేను వెంటనే ముందుకొచ్చి సమస్య పరిష్కరిస్తానని చెప్పా. ఎక్కడ ఈ అర్చక సంఘాల నుంచి నేను ఇప్పుడు మీ మీ ఛానల్ ద్వారా చెప్తున్నా, బ్రాహ్మణ సంఘాలకి తెలుగు రాష్ట్రాల్లో అర్చకులకి అన్నది కేవలం బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందింది కాదు. ఇది హిందూ సామాజిక వ్యవస్థలో అర్చకులది ఒక ప్రధానమైనటువంటి పాత్ర, దేవాలయాల నిర్వహణ ఒక ప్రధానమైనటువంటి పాత్ర.
అవును.
దయచేసి అలాగే పౌరోహిత్యం, దానికి సంబంధించినటువంటి సమస్యలు, వీటిని ఒక ప్ర ఒక ఒక వృత్తిలాగా గుర్తించడం ఎలా, వీరికి ప్రభుత్వ బ్యాంకుల నుంచి రుణాలు లభిస్తున్నాయా లేదా, వీరికి కావాల్సినటువంటి శిక్షణ సంబంధించిన నైపుణ్యం వంటివి దొరుకుతున్నాయా లేదా, వీరికి సరైనటువంటి వేద పాఠశాలలు ఉన్నాయి, వాటి అవి నిర్వహణకి ఎటువంటి సమర్థన వాటికి నాకు తెలిసి పాపం చాలా తక్కువ సపోర్ట్ ఉంది. ఈ అంశాలన్నీ ఏ స్థాయిలో అయినా మాట్లాడటానికి నేను సిద్ధం, కానీ చాలామంది ముందుకు రావటం లేదు. ఇది బాధాకరం.
ఇప్పుడు పౌ పౌరో
మనం మన మాట వినేవారు, అది ఏ కులం వారైనా వారి దగ్గరికి వెళ్ళండి. నేను ఒక బ్రాహ్మణ సమాజ వర్గంలో పుట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం గొంతు విప్పుతాను, ఎవరి దగ్గరికైనా తీసుకువెళ్తాను అని నేను మాట్లాడుతున్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో నా దృష్టికి వచ్చినవి నేను ప్రయత్నిస్తాను తప్పితే చాలామంది అంత చురుగ్గా ముందుకు రావటం లేదు. మరి కారణాలు ఏంటో వారే చెప్తే బాగుంటుంది.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రంలోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.